ఒకప్పుడు కైలాసపర్వతంపై శివుడు మరియు పార్వతీదేవి ఆనందంగా కూర్చున్నారు. అప్పుడు పార్వతీదేవి చిరునవ్వుతో శివుడిని, ప్రభూ, నాకు ఎవరు వినని కొత్తగా ఉన్న ఒక కథ చెప్పండి అని అడిగింది. పరమశివుడు అంగీకరించి నందీశ్వరుని ద్వారం వద్ద ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వవద్దు అని ఆదేశించాడు. అప్పుడు ఆయన పార్వతీదేవికి 7 విద్యాధరుల కథలను చెప్పడం ప్రారంభించాడు. అయితే అదే సమయంలో శివుడి దగ్గర ఓ గణానికి అధిపతి అయిన పుష్పదంతుడు తన స్నేహితుడు అయిన మాల్యవానుడితో కలసి నందీశ్వరుని మాట వినకుండా శివుడికి పార్వతికి కనబడకుండా దాక్కుని కథ మొత్తం వింటారు. కథ పూర్తయ్యాక పుష్పదంతుడు మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయి ఇంటికి చేరి తన భార్య జయకు ఆ కథను చెబుతాడు. అయితే ఆ కథను పుష్పదంతుడు దొంగచాటుగా విన్నట్టు జయకు తెలియకపోవడం వల్ల కొత్త కథను పార్వతీదేవికి చెబితే ఎంతో సంతోషిస్తుంది అనుకుంటూ పార్వతీదేవి దగ్గరకు వెళ్లి కథ మొత్తం చెబుతుంది. కథను వినగానే పార్వతీదేవి ఆశ్చర్యపోతుంది. నా భర్త నాకు మాత్రమే చెప్పిన కథ, అందులోనూ ఇంతవరకు ఎవరు వినని కథ ఈ జయకు ఎలా తెలిసింది అనుకుంటుంది పార్వతి. తరువాత శివుడిని అదే విషయాన్ని అడుగుతుంది. అప్పుడు శివుడు తన దివ్యదృష్టితో కథ విన్న విషయం తెలుసుకుని వారిని పిలిపించి ప్రశ్నిస్తాడు. పుష్పదంతుడు నిజాయితీగా జరిగిన సంగతిని వివరిస్తాడు. ఇది విన్న పార్వతీదేవికి కోపం వస్తుంది. ఆగ్రహంతో పార్వతీదేవి పుష్పదంతుడిని, అతని తరఫున సానుభూతితో మాట్లాడిన మాల్యవాన్ని భూమిపై మానవులుగా జన్మించమని శపించింది. వారు క్షమాపణ కోరుతూ శాపం నుండి విముక్తి పొందే మార్గం చెప్పమని కోరగా పార్వతీదేవి, వైశ్రవణుడు శపించిన సుప్రతీక అనే యక్షుడు ఇప్పుడు వింధ్య పర్వతాల్లో కానభూతి అనే రాక్షసుడిగా ఉన్నాడు. మీరు మానవులుగా జన్మించి అతనితో సంభాషిస్తే మీకు విముక్తి లభిస్తుంది అని చెప్పింది. ఆ తదుపరి కాలంలో పుష్పదంతుడు వరరుచిగా, మాల్యవాన్ గుణాఢ్యుడుగా భూమిపై జన్మించారు. గుణాఢ్యుడు బాల్యంలోనే అసాధారణ మేధస్సుతో ప్రసిద్ధి చెందాడు. అతను సంస్కృతం, ప్రాకృతం, దేశీ భాషలు సహా అన్ని శాస్త్రాల్లో ప్రావీణ్యం సంపాదించాడు. తరువాత శాతవాహనరాజు సభలో మంత్రిగా చేరాడు. వరరుచిగా జన్మించిన పుష్పదంతుడు తన శాప విమోచనంలో భాగంగా వింధ్య అడవులకు వెళ్లి కానభూతి అనే రాక్షసుడిని కలుస్తాడు. అతడు మునుపు సుప్రతీకుడు అనే యక్షుడు. సుప్రతీకుడు కుబేరుడి శాపం వల్ల రాక్షసుడిగా మారి వింధ్య అడవుల్లో కానభూతిగా జీవిస్తున్నాడు. కానభూతికి శివుడు చెప్పిన 7 విద్యాధరుల కథలను చెబుతాడు. ఈ కథలు చెప్పడం ద్వారా పుష్పదంతుడు తన శాపం నుండి విముక్తి పొందుతాడు. ఒకరోజు శాతవాహనరాజు తన రాణితో జలక్రీడలాడుతూ ఉన్నప్పుడు, రాణి, మా ఉదకేహ తాడయ అని సంస్కృతంలో పలికింది. దాని అర్థం నాపై నీటిని చల్లవద్దు అని. రాజుకు సంస్కృతం తెలియకపోవడం వల్ల మా ఉదకేంహ అన్న పదాన్ని మోదకేంహ, మిఠాయిలు అని భావించాడు. అందువల్ల వెంటనే సేవకులతో మిఠాయిలు తెప్పించి రాణికి అందజేశాడు.
అది చూసి రాణి నవ్వుతూ సరైన అర్థం వివరించింది. అది తెలుసుకున్న రాజు చాలా సిగ్గుపడి సంస్కృతం నేర్చుకోవాలని సంకల్పించాడు. ఆ విషయం సభలో చెప్పగా గుణాఢ్యుడు, ఆస్థాన పండితులు రాజుకి సంస్కృతం నేర్చుకోవడానికి 6 సంవత్సరాలు పట్టుతుందని చెప్పారు. కాని సర్వవర్మ అనే పండితుడు కేవలం 6 నెలల్లో రాజుకి సంస్కృతం నేర్పుతానని వాగ్దానం చేస్తాడు. దీని విన్న గుణాఢ్యుడు, అది అసంభవం. మీరు సాధిస్తే నేను సంస్కృతం, ప్రాకృతం వంటి భాషలను పూర్తిగా విడిచిపెడతాను అని శపథం చేశాడు. సర్వవర్మ సుబ్రహ్మణ్యుని తపస్సు చేసి దైవానుగ్రహంతో రాజును నిజంగా 6 నెలల్లో సంస్కృతంలో నిపుణుడిని చేశాడు. గుణాఢ్యుడు పందెంలో ఓడిపోయాడు. దాంతో ఓడిన గుణాఢ్యుడు సంస్కృతం, ప్రాకృతం త్యజించి రాజసభ విడిచి తన శిష్యులు గుణశర్మ, నందిశర్మలతో వింధ్యారణ్యంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ అడవిలో కానభూతిని కలిశాడు. గుణాఢ్యుడికి అతనితో స్నేహమేర్పడి కానభూతి దగ్గర పైశాచీ భాషను నేర్చుకున్నాడు. కానభూతి వరరుచి తనకి చెప్పిన 7 విద్యాధరుల కథలను గుణాఢ్యుడికి చెప్పాడు. గుణాఢ్యుడు ఆ కథలను రక్తంతో చెట్ల ఆకులపై రాయడం ప్రారంభించాడు. 7 సంవత్సరాలపాటు ప్రతిరోజూ సాయంకాలం తన రాసిన కథలను గట్టిగా చదివేవాడు. ఆ కథలను వినడానికి అడవిలో జంతువులు, పక్షులు శాంతంగా కూర్చుని వినేవి. గాలికూడా కదలకుండా నిలబడిపోయేది. దేవతలు ఆ కథలు వినడానికి దిగివచ్చేవారు. ఇలా ఆయన రాసిన గ్రంథం బృహత్కథ 7 లక్షల శ్లోకాలతో కూడిన అద్భుత సాహిత్య సముద్రం. తరువాత గుణాఢ్యుడు ఆ గ్రంథాన్ని తన శిష్యులతో రాజు వద్దకు పంపించాడు. కాని రాజు పైశాచి భాషలో రక్తంతో రాసిన ఆకులను చూసి అనర్థం అని భావించి తిరస్కరించాడు. ఆ అవమానంతో గుణాఢ్యుడు మనోవేదనకు గురయ్యాడు. అతను కొండపైకి వెళ్లి మంటరాజేసి తన రాసిన శ్లోకాలను ఒక్కొక్కటిగా చదువుతూ కాల్చడం ప్రారంభించాడు. ప్రతి శ్లోకం అగ్నిలో పడినప్పుడు జంతువులు కన్నీళ్లు కార్చాయి. ప్రకృతి కూడా తట్టుకోలేక వాన కురిపించింది. ఈ సమయంలో వేటగాళ్లు జంతువులను పట్టలేకపోతారు. ఎందుకంటే అన్ని జంతువులు గుణాఢ్యుడి వాక్కులను వింటూ కూర్చున్నాయి. అదే సమయంలో రాజధానిలో రాజు వేటమాంసం లేక అనారోగ్యానికి గురయ్యాడు. వేటగాళ్లు, అడవి జంతువులన్నీ ఆ ఋషి పఠనాన్ని వినటానికి కూర్చున్నాయి. అందుకే మాంసం దొరకట్లేదు అని తెలిపారు. రాజు ఆశ్చర్యపోయాడు. వారిలో ఒక వేటగాడు అడవిలోకి వెళ్ళినప్పుడు అతను ఒక అద్భుత దృశ్యం చూశాడు. గుణాఢ్యుడు ఒక అగ్నికుండ ముందు కూర్చుని పత్రాలపై వ్రాసిన శ్లోకాలను ఒక్కొక్కటి చదువుతూ వాటిని నెమ్మదిగా అగ్నిలో వేస్తున్నాడు. చుట్టూ జంతువులు, పక్షులు, అడవి మృగాలు నిశ్శబ్దంగా నిలబడ్డాయి. వేటగాడు దగ్గరికి వెళ్లి నమస్కరించి అడిగాడు, మహాముని, మీరు ఏం చేస్తున్నారు? ఈ పత్రాలు ఎందుకు దహనం చేస్తున్నారు?
గుణాఢ్యుడు సున్నితంగా నవ్వి అన్నాడు, ఇవి నేను వ్రాసిన కథలు. వాటిని ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు. అందుకే ఇప్పుడు వాటిని దహనం చేస్తున్నాను. వేటగాడు ఆశ్చర్యపోయి, మహానుభావా, మీ కృతిలోని కొద్దిపాటి పత్రాలు నాకు ఇవ్వండి అని ప్రార్థించాడు. గుణాఢ్యుడు కొన్ని పత్రాలు వేటగాడికి ఇచ్చాడు. వేటగాడు ఆ పత్రాలు తీసుకుని రాజు వద్దకు వెళ్లి ఏమి జరిగిందో చెప్పాడు. ఆ పత్రాలలో కథలు చదవగానే రాజు హృదయం ప్రశాంతమైంది. అతని వ్యాధి నయమైంది. తన వ్యాధి నయమవ్వడం ద్వారా ఆ కథలు ఎంత శక్తివంతమో ఆయనకు స్పష్టమైంది. రాజు వెంటనే ఆ వేటగాడిని తీసుకుని అడవికి వచ్చి గుణాఢ్యుడి ముందు మోకరిల్లాడు. ఓ మహాకవి, నీ రచన మానవజాతికి నిధి. దయచేసి ఆపు అని వేడుకున్నాడు. కాని అప్పటికీ ఆలస్యమైపోయింది. 7 లక్షల శ్లోకాలలో 6 లక్షలు మంటల్లో బూడిదయ్యాయి. కేవలం 1 లక్ష శ్లోకాలు మాత్రమే మిగిలాయి. రాజు వాటిని తీసుకున్నాడు. తరువాత గుణాఢ్యుడు తన శిష్యులకు ఆఖరి బోధ చేసి అగ్నిలో ఆత్మార్పణం చేశాడు. గుణాఢ్యుడి శాపం తీరింది. ఆయన దైవలోకానికి చేరుకున్నారు. రాజు శిష్యుల సహాయంతో మిగిలిన 1,00,000 శ్లోకాల గ్రంథాన్ని సంస్కృతంలోకి అనువదింపజేశాడు. అదే తర్వాత కాలంలో ప్రసిద్ధమైన బృహత్కథ, దాని అనువాదరూపమైన కథాసరిత్సాగరము, అవి గుణాఢ్యుడి అమూల్య సాహిత్య వారసత్వంగా నిలిచాయి. ఇలా ఒక శాపం కారణంగా పైశాచీ భాషలో రాయాల్సి వచ్చిన ఆ రచనలు మానవజాతి సాహిత్య నిధిలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. జ్ఞానం ఎక్కడ పుట్టినా, ఎలాంటి భాషలో ఉన్నా అది మనసులను తాకితే అది నిజమైన అమూల్య రత్నంగా మారుతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.